ఈరోజు మేము వెళ్ళబోయే ప్రదేశం రోళ్ళమడుగు. ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేము వెళ్ళే సమయంలో అక్కడ ఒక పెద్ద ఆయనను కలిసాం. ఆ ఊరికి ఆ పేరు ఎలా వచ్చిందో అతనే మాకు చెప్పాడు. అలాగే మేము తెచ్చుకున్న స్నాక్స్ తినేసి బయలుదేరాం. ఆ ఊరు చాలా మారుమూల ప్రదేశం. ఆ ఊరికి ఒకే ఒక బస్సు ఉంది. ఆ దారి కూడా చాలా పెద్ద పెద్ద మలుపులతో భయంకరంగా ఉంది. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక చెట్టుకు చాలా వలస పక్షులు కనిపించాయి. ఆ చోటు మొత్తం రిజర్వ్ ప్రదేశం. అక్కడికి వెళ్ళడానికి మాకు అనుమతి కూడా లేదు. కానీ మేము ఎవరికి తెలియకుండా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశాం. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక నిటారుగా ఉండే కొండ కనిపించింది. ఏమాత్రం ఆలోచించకుండా దానిని అధిరోహించడానికి సిద్ధమయ్యాం. అసలు ఆ ఊరికి రోలమడుగు అనే పేరు ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోయాం కదూ. ఒక అప్పట్లో అక్కడ ఇద్దరు అన్నలు, ఒక చెల్లెలు ఉండేవారు. వారు తేనె తీసుకుని వారి జీవనాన్ని గడిపేవారు. ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు తేనె తీయడానికి ఒక కొండ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ వారు ఊహించిన దానికన్నా ఎక్కువ కష్టపడినా కానీ తేనె తీయలేక వెనక్కి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళగానే వాళ్ళ చెల్లెలు ఏమైందని అడగగానే అక్కడ చాలా కష్టంగా ఉంది, అందుకే తీయలేకపోయామని చెప్పారు. అప్పుడు వాళ్ళ చెల్లెలు అదే కొండ ప్రాంతానికి వెళ్ళి ఆ తేనె పట్టును తీసుకుని ఇంటికి వస్తుంది. ఆ విషయం వాళ్ళ అన్నలకు చెప్పగానే వాళ్ళ అన్నలు దానిని అవమానంగా భావించి వాళ్ళ చెల్లెలకు ఒక రోకలి బండను కట్టివేసి ఓ కొండ పైనుంచి కిందకి తోయగానే ఆ రోకలి బండ ఎంత దూరం వస్తే వస్తుందో అంత దూరం ఒక మడుగుగా తయారైంది. అందుకుగాను ఆ ప్రదేశానికి రోళ్ళమడుగు అనే పేరు వచ్చిందని ఆ పెద్ద ఆయన మాకు చెప్పాడు. అంతేకాకుండా ఆ పెద్ద ఆయన మాకు ఇంకో విషయం కూడా చెప్పాడు. ఆ అన్నా తమ్ముళ్ళు ఇంటికి వెళ్ళే సమయానికి ఆ ఇంట్లో మళ్ళీ వాళ్ళ చెల్లెలు ప్రత్యక్షమయ్యింది. అందుకు గాను ఆ ప్రదేశానికి రోళ్ళమడుగు అనే పేరు వచ్చింది. అంతేకాకుండా ఆ ఊరిలో ఆమెకు ఒక చిన్న గుడిని కూడా ఏర్పాటు చేశారు.
ఇక మేము పైనుండి కిందకి తిరిగి వచ్చాము. క్రిందకు రాగానే మడుగు దాటుతూ ఉండగా ఒక పెద్ద చేప కనిపించింది. మాకు కూడా బాగా ఆకలి వేయడంతో దానిని పట్టుకుని అక్కడే శుభ్రం చేసుకుని అక్కడే ఒక మంట వేసుకుని ఆ మంటలో చేపని బాగా కాల్చాం. ఇక చివరిగా మా ఫిష్ రెడీ అయిపోయింది. ఈరోజు మా టీం మెంబర్ సాయి బర్త్డే కావడంతో ఫిష్ కటింగ్ చేసి అందరం తినిపించుకున్నాం. నేను చెప్పిన స్టోరీ కల అమ్మవారు, మీరు చూస్తున్న అమ్మవారు ఈమె. మీ ఊరిలో ఏమైనా అడ్వెంచర్ ప్లేసెస్ ఉంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. ఇట్లు మీ అడ్వెంచర్ బాయ్స్.